అందరికీ నమస్తే అండి. నేను మీ రవిదేవరపల్లి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ప్రియమైన తల్లిదండ్రులారా మరియు ప్రియమైన పిల్లలారా, మీ అందరికీ చిన్న మాట ఏంటంటే, ఇది వేసవికాలం. సో దాంట్లోనే ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి పిల్లలకి వేసవికాలం సెలవులు అంటే నలభై ఐదు రోజులు సెలవులు ఇస్తారు. ఈ వేసవికాలం నలభై ఐదు రోజుల సెలవుల్లో తల్లిదండ్రులు బిడ్డల్ని ఎంతో అపురూపంగా కంటికి రెప్పలా కాపాడుకోవాలి, కాపాడుకుంటారు. అలా కాపాడుకునే తల్లిదండ్రులందరికీ కూడా నా హ్యాట్సప్. ఎందుకంటే ఈ కాలంలో పిల్లలు చాలామంది చిన్న వయసు నుంచి, అతి చిన్న వయసు నుంచే తల్లిదండ్రులు ఏం చెప్పినా సరే లెక్క చేయకపోవడం, మాట వినకపోవడం బాగా చూస్తున్నాం. సో అనుకోని ప్రమాదాలు వల్ల చాలామంది మరి ప్రాణాలే కోల్పోతున్నారు ఈ రోజులను బట్టి. టెన్త్ క్లాస్ వచ్చిందంటే మేబీ పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు, మగపిల్లలు, వాళ్ళు బైక్ తీసుకొని తల్లిదండ్రులకు చెప్పకుండా బయటికి వెళ్ళిపోయి ఎన్నో ప్రమాదాలను బారి పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా తల్లిదండ్రులు ఎంత కంటికి రెప్పలా కాపాడుకుందామన్నా సరే తప్పించుకొని బయటికి వెళ్ళి చిన్న చిన్న ప్రమాదాలు బారిన పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అదే కాకుండా ఫ్రెండ్స్, ఈ రోజున చిన్నపిల్లలు ఎల్కేజీ టు టెన్త్ వరకు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఈ పిల్లలు చాలామంది కూడా తల్లిదండ్రులు ఇళ్లలోనే పెట్టి కాపలా కాసుకుంటూ జాగ్రత్త వాళ్ళని కాపాడుకోవడానికి చాలా ట్రై చేస్తారు. అది చాలా సంతోషమైన విషయం. అయితే చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే తల్లిదండ్రులు మాట వింటలేదు, కానీ వినాలి. ఈ రోజులను బట్టి ప్రమాదం ఏ విధంగా పొంచి వస్తుందో ఎవరికీ తెలియటం లేదు. చాలా ప్రమాదాలు ఎలక్ట్రానిక్ వల్ల, ఈ బైకుల వల్ల చాలా చాలా ప్రమాదాలు ఎదురయ్యి చాలామంది బిడ్డలు మరి ప్రాణాలే కోల్పోతున్నారు. అలా కాకుండా ప్రియ తల్లిదండ్రుల బిడ్డల్ని కంపల్సరీగా సరే మీరు మీరు అనుక్షణం కూడా కనిపెడుతూ ఉండాలి. అనుక్షణం మీ పనుల్లో వాళ్ళని కనిపెడుతూ ఉండాలి. పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే బిడ్డలు మాట వినకుండా ఇంట్లోనే ఉంటారని చెప్పి మొబైల్ ఇస్తున్నారు. సో అలా మొబైల్ ఇవ్వద్దు. రీసెంట్గా టూ డేస్ బ్యాక్ అయితే నిన్న కానీ మొన్న కానీ ఒక వార్త వచ్చింది, చేతిలోనే మొబైల్ పేలిపోయి చెయ్యంత కాడ నలిగిపోయింది. ఈ ఒకటి రెండు మూడు వేళ్ళు కూడా, ఆ ఫోటో కూడా మీకు పెడతాను. అలా జరుగుతుంది. ఎందుకంటే నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు డిగ్రీల ఎండలో మనం ఉంటున్నాం ఈ వేసవకాలంలో. ఈ సంవత్సరం చాలా ఘోరమైన ఎండలు ఉన్నాయి. విపరీతమైన ఎండల వల్ల ఇంట్లో ఎలక్ట్రానిక్ టీవీలు ఏంటి, ఈ హోమ్ థియేటర్స్, మొబైల్స్ చాలా రేడియేషన్ ఎక్కువైపోయి చాలా హీట్ ఎక్కుపోతాయి అనమాట. ఈ మొబైల్ ఎంతసేపు చేతిలోనే ఉంటుంది, కళ్ళు దగ్గర పెట్టుకుని చూస్తారు కాబట్టి దానివల్ల చాలా ప్రమాదం అయితే కొంచెం ఉంది. అలా కాకుండా బిడ్డలో కొన్ని కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే తగు జాగ్రత్తలు తల్లిదండ్రులే తీసుకోవాలి. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నా బిడ్డల విషయంలో నా భార్య నేను చాలా జాగ్రత్తలు తీసుకోవడానికి కొన్ని కొన్ని మెలకువలు ఇలాగ యూట్యూబ్ ద్వారాగాను పెద్దల ద్వారా తెలుసుకుంటున్నాము, తెలుసుకుని అవి పాటిస్తున్నాం. బిడ్డలకి అదేవిధంగా ఈ వడగాల్పు కొట్టకుండా పిల్లలకి మనం ఏం చేయాలంటే అస్తమానం కూడా ఆరారుగా అరగంటకు ఒకసారి అరగంటకు ఒకసారి నీళ్లు అరగంటకు ఒకసారి అరగంటకు ఒకసారి అరగంటకు ఒకసారి నీళ్ళు ఇవ్వాలి, కొబ్బరి నీళ్ళు ఇవ్వాలి. మనకు సాధ్యమైనంత వరకు కూడా మజ్జిగ, ఆ పెరుగుని మజ్జిగలాగా పలసగా చేసి దాంట్లో కొంచెం నిమ్మరసం పిండి దగ్గర పెట్టుకోవాలి. అస్తమానం కూడా ఈ తక్కువ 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 మోతాదులో పిల్లలకి ఇస్తూ ఉండాలి. ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ డిహైడ్రేషన్ అనేది పడకుండా, అందులో కొంచెం ఉప్పు కూడా కలుపుతాం కాబట్టి దానివల్ల తక్కువ తక్కువగా తాగి పిల్లలు కొంచెం బాగుంటారు. అదేవిధంగా కూల్ ఐటమ్సే మనం ఎక్కువ పిల్లలకి పెట్టాలి. కొబ్బరి నీళ్ళని, మజ్జిగని, బొప్పాయి ముక్కలని, ఆ కీర దోశ, ఇలాంటి మనం ఈ కూల్ ఐటమ్సే పెట్టాలి. సాధ్యమైనంత వరకు కూడా జంక్ ఫుడ్స్కి, ఫ్రైడ్ రైస్, బిర్యానీ ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంచడం మంచిది. మన ఇంట్లో ఉండే కూరల్లో కూడా చికెన్ కర్రీ వండామంటే చికెన్ కర్రీలో స్పైసెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి కొంచెం తగ్గించుకొని మనం మజ్జిగ చారు, వీటికి ఇలాంటి వాటికి కొంచెం దోసకాయ కూర, ఆనపకాయ కూర ఇలాంటి వాటికి కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తే కొంచెం కూల్ ఐటమ్స్ కాబట్టి పిల్లలు బాగుంటారు. అస్తమానం కూడా పిల్లలు అదే పనిగా కొంతమంది ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతారు, అది కూడా కొంచెం ప్రమాదమే. సాధ్యమైనంత వరకు మట్టి కుండ ఒకటి ఇంట్లో పెట్టండి. ఆ కుండలో నీళ్ళు తాగడానికి ఈ నలభై ఐదు రోజులు కూడా పిల్లలు బాగా ప్రోత్సహించండి. ఎందుకంటే ప్రమాదాలు బారిన పడే అవకాశం తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము చలివేంద్రం పెట్టాము, పెట్టి వారం వారంకి ఒకసారి మంచినీళ్ళతో పాటు మజ్జిగ చలివేంద్రం పెడుతున్నాం. ఎందుకంటే ఈ ఇలాంటి కొన్ని కొన్ని సూచనలు మాకు తెలిసినాయి కాబట్టి మేము చేస్తున్నాము. మా బిడ్డలకు కూడా ఇంట్లో మట్టి కుండలో మజ్జిగ కలిపేసి ఇస్తున్నాం, తాగుతున్నారు. సో అదే కాకుండా పిల్లల విషయంలో చాలామంది ఈ వేసవికాలం సెలవులు వచ్చినాయి అంటే కాలువలు, బావులు ఉంటాయి కదండి కొన్ని, అది నూతులే నుయ్యి అంటారు కదా, అలాంటి పెద్ద పెద్ద నూతుల్లో గోదావరిలో తల్లిదండ్రులకు చెప్పకుండా ఈత కొట్టడానికి చాలామంది పిల్లలు వెళ్ళిపోతారు. సో తల్లిదండ్రులు బాగా కంట కనిపెడతా ఉండాలి. ఎందుకంటే అనుకోని ప్రమాదాలు అందులో పొంచి ఉంటాయి. దయచేసి అలాగే వెళ్ళనివ్వకుండా పిల్లల్ని ఆపడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగిందంటే మనం తీసుకోవడం మన వల్ల అయితే కాదు. ఈ గోదావరి స్నానాలని, కాలువల్లో స్నానాలు, చెరువుల్లో స్నానాలు, ఈ బోరుబావులు బోవుల్లో స్నానాల్లోకి వెళ్తే ఏమవుతుందంటే అనుకోని ప్రమాదాలు ఎదురవుతాయి. కాబట్టి తల్లిదండ్రుల పర్యవేక్షణలో బిడ్డల స్నానానికి వెళ్ళినా చాలా మంచిది. తల్లిదండ్రుల పర్యవేక్షణలో వెళ్ళడానికి ట్రై చేయండి. వేసవకాలం వచ్చింది కదా, కొంతమంది ఇంట్లో ఉండలేక పనులకు వెళ్తారు. సో ఏదైనా సరే నీడపట్టు నుండి పనికి మాత్రం వెళ్ళండి. ఎక్కువగా ఎండల్లో ఉన్న పనులకి వెళ్తే పిల్లలు చదువుకునే పిల్లలు కాబట్టి త్వరగా వాళ్ళు ఏం చేస్తారంటే కళ్ళు తిరిగి పడిపోవడానికి దోహదం జరుగుతుందన్నమాట ఇలాంటి టైంలో. ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏంటంటే ఈ సమయంలో చాలామంది సిల్క్ బట్టలు ఎక్కువ వాడతారు. అలా కాకుండా కాటన్ బట్టలు కాటన్ బట్టలు వాడడానికి ట్రై చేయాలి. కాటన్ బట్టల వల్ల ఏమవుతుందంటే ఆ చెమటని వెంటనే ఆ బట్ట తీసుకొని మనకి ప్రమాదం లేకుండా చేస్తుంది. సిల్క్ వల్ల ఏమవుతుందంటే ఈ చెమట తీసుకోకుండా ఒళ్ళంత త్వరగా కళ్ళు తిరిగి పడిపోవడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి కాటన్ డ్రెస్సులు, కాటన్ బట్టలే వాడండి. సిల్క్ చాలామంది బ్లాక్ డ్రెస్సులు గట్రా వాడతారు, అవి వాడొద్దు. అదేవిధంగా నీళ్ళు ఎక్కువగా తాగాలి, మజ్జిగ తాగాలి, నిమ్మరసం ఉప్పు కలుపుకుని నిమ్మరసం తాగాలి.
అస్తమానం ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తేనే ఈ సూర్యుని తాపం నుంచి మనం తప్పించుకోబడతాము. లేకపోతే చాలామందికి ఒక్కొక్కసారి కళ్ళు తిరిగినట్టు ఉండి నీరసంగా ఉండి వాంతులు అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో వెంటనే అంటే మన వడదెబ్బ తగలడానికి సిద్ధంగా ఉన్నామని మనకు అర్థమైనప్పుడు వెంటనే నీళ్ళలోకి వెళ్ళిపోయి ఆ తడిగుడ్డ ఏదన్నా మనం ముఖం మీద కానీ తల మీద కానీ వేసుకుని ఉంటే మంచిది. అదేవిధంగా మనం ప్రయాణం చేసేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్రెండ్స్, ఏదైనా ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే బైక్ మీద ప్రయాణం చేసినా సరే కంపల్సరీగా నెత్తి మీద ఒక క్యాప్ లేదంటే ఒక టవల్ ఒకటి నెత్తి మీద మనం పెట్టుకోవాలి. టవల్ నెత్తి మీద పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ప్రమాదం బారి నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతాం. అంటే సూర్యుని తాపం డైరెక్ట్గా మన మీద పడదనమాట. అదేవిధంగా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఆ కిటికీలమ్మట సూర్యుడు లోపలికి వచ్చేస్తాడు కాబట్టి కిటికీ డోర్లు మూసుకొని ఏదైనా ఒక గుడ్డను మాత్రం అక్కడ పెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఆ సూర్యుని తాపం డైరెక్ట్ మన మీద పడకుండా వడదెబ్బ తగలకుండా మనం కాపాడుకోగలుగుతాం అనమాట. దారిలో ఎక్కడ చలివేంద్రం కనపడినా సరే కంపల్సరీగా మంచినీళ్ళు తాగాలి. ఎక్కడైనా సరే ఈ కూలింగ్ వాటర్ కంటే కుండల్లో వాటర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎక్కడ మజ్జిగ కనపడితే అక్కడ మజ్జిగ తాగడానికి మనం ట్రై చేయాలి. బొప్పాయి ముక్కలు తినాలి. సో ఇన్ని జాగ్రత్తలు పాటిస్తే మనం ఈ వేసవి తాపం నుంచి తప్పించుకుంటామని చిన్న ఆలోచన ఫ్రెండ్స్. నేనేమి సైకాలజిస్ట్ని గైనకాలజిస్ట్ని ఏం కాదు ఫ్రెండ్స్, నాకేం తెలియదు. కానీ యూట్యూబ్లో కొన్ని కొన్ని సలహాలు కొంతమంది చెప్పిన నేనే, నా పెద్దలు నాకు చెప్పిన నేనే నేను ఈ రోజున ఒక యూట్యూబర్గా NANDANA FOUNDATION నడిపే ఒక సంస్థ ప్రతినిధిగా నేను మీకు ఈ విషయాలు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక నాకు ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు, eight years, six years, seven years పిల్లలు. వాళ్ళకు ఎలాగైతే జాగ్రత్తలు తీసుకుంటున్నాను ఆ జాగ్రత్తలను మీకు చెప్తున్నాను. నిన్న నా పిల్లల స్కూల్లో ఒక సెలబ్రేషన్ జరిగింది, అక్కడికి వెళ్ళాను. కాసేపు అక్కడ కూర్చొని వచ్చిన తర్వాత నిన్న అయిపోయిన తర్వాత లాస్ట్ డే కాబట్టి టీచర్స్ అన్నీ చెప్పారనమాట ఈ విధమైన సూచనలు పాటించాలని. అయ్యే సూచనలు ఈ రోజున మీకు చెప్తున్నాను, మీతో పాలు పంచుకుంటున్నాను. దయచేసి తప్పుగా అనుకోవద్దు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe. Thank you friends, thank you. మా పిల్లలు చదివే సెయింట్ యూజిన్ స్కూల్లో నిన్న గ్రాడ్యుయేషన్ డే జరిగిందండి. ఆ గ్రాడ్యుయేషన్ డే స్కూల్లో ఫంక్షన్ అంటే నేను తల్లిదండ్రులు ఇన్వైట్ చేశారు. నేను వెళ్ళాను అన్నమాట పిల్లల దగ్గరికి. పిల్లలు సరదాగా చాలా ఎంజాయ్ చేశారు. లాస్ట్ డే కదా, వాళ్ళ ఫ్రెండ్స్తో చక్కగా ఫోటోలు కూడా దిగి బాగా ఎంజాయ్ చేశారు. పేరెంట్స్కి అత మాస్టర్లు కూడా టీచర్స్ చాలా మంచి గట్టిగా చెప్పారు. ఏమంటే అంటే పిల్లల్ని వేసవికాలంలో చాలా బాగా చూసుకోవాలని చెప్పి మాకు మంచి మంచి సూచనలు ఇచ్చారు. చాలా సంతోషమండి. సెయింట్ యూజిన్ స్కూల్ చాలా స్టడీ చాలా వెల్ వెల్ అండ్ గుడ్ అండి, చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఈ లోకల్ వారు చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్కూల్లో జాయిన్ చేయడానికి ట్రై చేయండి. అడ్మిషన్స్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. Thank you అండి. Thanks thank you once again. మన వీడియోలు చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please like, share, comment. Thank you అండి. Thank you very much my dear friends. Thank you.
మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. ఓకే, మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you friends, thank you. మీ యొక్క లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. Thank you.